ఒక్క నిమిషం ప్లే చేస్తాను. ఓకే, ఒక్క నిమిషం. రాయపాటి అరుణ గారు, వెంకటరెడ్డి గారు కొన్ని క్లిప్పింగ్లు పంపించారు, అవేదో చూడాలి. ఒక్కసారి పీసారు, అవి ఒకసారి ప్లే చేయండి, బాక్స్లో ప్లే చేయండి, అది ఒకసారి చూస్తూ మాట్లాడండి అరుణ్ గారు.
ఇవన్నీ కొత్తగా ఇప్పుడు క్లిప్పింగ్స్ పే చేయడం ఏంటి సార్? ఆల్రెడీ లైవ్ లో టెలికాస్ట్ అయిన విషయాలే కదా అన్ని.
అదే అదే ఇప్పుడు అది YCP సారీ Janasena ఏ విధంగా సపోర్ట్ చేసింది అనేది.
క్లియర్ గా చెప్పాము కదా, మేమే మద్దతు ఇచ్చాము. రెండో ప్రాధాన్యత ఓటు కూడా వేరే ఇప్పుడు గెలిచిన వ్యక్తికి ఏమంటే దాని దగ్గర డిస్కషన్ కూడా జరిగింది అని చెప్పేసి కూడా క్లియర్ గా చెప్పాము.
అవును
రెండు అభ్యర్థులకి ఎలా మద్దతు అని కూడా క్లియర్ గా డిస్కషన్ జరిగిందని కూడా చెప్పాము. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వెంకటరెడ్డి గారు పంపడం ఏంటి, మీరు ప్లే చేయడం ఏంటి?
అవును
ఆల్రెడీ లైవ్ లో న్యూస్ లో వచ్చినాయే కదా మొత్తం.
అంటే మీ తోటి ప్యానలిస్టు గెలిచినాడు కూడా మావాడే అనుకుంటుంటే అందుకే నేను చెప్పిన డైలాగ్ సంబంధించి
అవును అవును అవును. ఓకే, ఒక్క నిమిషం.
నేను మీకు ఇందాక ఆ విషయం
డిస్కషన్.
ఓకే, పీసారు తీసేయండి ఒకసారి.
కూడా క్లియర్ గా చెప్పా, మాకే ఇక్కడ కన్ఫ్యూజన్ వచ్చింది ఇద్దరు అభ్యర్థులకి.
రాయపాటి గారు మీరు రాయపాటి గారు మీరు రియాక్ట్ అవ్వండి ప్లీజ్. పీసారు ఆ వీడియో తీసి సార్ రాయపాటి గారు సరే మాట్లాడండి.
సార్ నేను క్లియర్ గా ఇందాకే చెప్పాను, ఇద్దరికి మద్దతు ఇవ్వమంటున్నారు, రెండో ప్రాధాన్యత ఓటు ఒకరికి, మొదటి ప్రాధాన్యత ఓటు ఒకరికి ఏమని చెప్పేసి చెప్తున్నారు.
అవును అవును
ఇదేంటి అని మాకే కాంట్రడిక్షన్ వచ్చింది, డిస్కషన్ జరిగింది అని చెప్పేసి కూడా క్లియర్ గా చెప్పాను నేను ఇవాళ. అంటే ఎవరు గెలిచినా సరే కూటమిలోకి
మూడో వాళ్ళకి ఇమ్మలేదమ్మా.
అవును అవును.
వస్తారన్నటువంటి క్లారిటీ ఉండే ఉండొచ్చు బహుశా ముందుగానే, అందుకే ఇలా చేసి ఉండొచ్చేమో చివరిలో అని చెప్పేసి డిస్కషన్ నడిచింది దానికి సంబంధించి క్లియర్ గా. అదే నిన్న అచ్చెన్నాయుడు గారు ఓపెన్ చేసి బయట పెట్టి చెప్పేశారు క్లియర్ గా. ఇప్పుడు గెలిచినా ఓడినా ఓటమి కాలం మాదిగా భావిస్తే కారణాలు ఏంటి అనే దాన్ని సరి చేసుకుంటాం 100%.
ఓకే,
మేము పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళని వెళ్ళం. అలాగే గెలిచిన అభ్యర్థి కూడా మా అభ్యర్థిగానే భావించి ఉపాధ్యాయుల క్షేమం కోసం 100% కూటమి పనిచేస్తుంది.
అంటే ఇక్కడ గెలిచిన అభ్యర్థి మీ అభ్యర్థి లేకపోతే ఇంకొక అభ్యర్థి అనేది కాదు ఇక్కడ సమస్య మేడం. ఇక్కడ సమస్య ఏంటి అంటే ఈరోజు టీచర్లు అందరూ కూడా కూటమికి వ్యతిరేకంగా తయారైపోయారు, ఈ 9 నెలల పాలనలో విసిగిపోయారు అనేది YCP వాదన. ఇది నిజమా?
అసలు ఏమీ ఇప్పటి వరకు పూర్తి చేయలేదు, మొదలు పెట్టలేని సందర్భాలు ఉన్నాయి సార్. అట్లాంటప్పుడు 9 నెలలకే విసిగి రావడం ఏంటి ప్రభుత్వం? అది విద్యావంతులు అందులో వాళ్ళు కూడా క్లియర్ గా టీచర్స్ అంటే రాష్ట్ర స్థితిగతులు అన్ని తెలిసిన వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళకి కొంత అసంతృప్తి ఉంది. అది అభ్యర్థి మీద ఉన్నటువంటి అసంతృప్తి కారణం అయి ఉండొచ్చు, లేదా మద్దతు తెలిపినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఇంకా స్టార్ట్ చేయలేదన్నటువంటి అసంతృప్తి కూడా అయి ఉండొచ్చు.
అవును.
రెండింటిలో ఏది కారణం అనేదాన్ని 100% మేము సార్ట్ అవుట్ చేసుకుంటాం ముమ్మాటికి. నెక్స్ట్ జరిగేటువంటి ఎన్నికలకి ఇది క్యారీ ఫార్వర్డ్ కాకుండా మేము చూసుకుంటాం, ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు.
ఓకే
ఇంకొకటి బండారు వంశీ గారు, మీరు ఈ నెల 15 వరకు మాత్రమే వెంకటరెడ్డి అన్నగారి ఈ ఎటకారపు వాయిస్ మీరు చూడగలరు.
ఓకే
ఎందుకంటే మా జిల్లాలో ఒక సెటిల్మెంట్ ఉంది, అన్నకు సంబంధించిన వాయిస్ రికార్డింగ్స్, ఫొటోస్ అన్ని కూడా రెడీగా ఉన్నాయి. కానీ మాట ఇచ్చారు బయట పెట్టనని. 15వ తేదీ మా జిల్లా పామూరులో వచ్చి సెటిల్మెంట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అది అవ్వకపోతే బయటకు వస్తే ఈ లోపు వెంకటరెడ్డి అన్న వెటకారం అట్లాగే ఉండనివ్వండి, మీరేం కంగారు పడకండి.
ఓకే.
<laughs> 15 కాదమ్మా, వచ్చే నెల ఆపై వచ్చే నెల కూడా వస్తా.
అయ్యయ్యో, ఓకే
మీ వచ్చే నెల ఆపై వచ్చే నెల కూడా వస్తా.
ఓకే ఓకే వద్దులేండి.
Welcome
సరే సరే, ఆ సెటిల్మెంట్లు మనకు వద్దులేండి, సెటిల్మెంట్లు అవుట్ ఆఫ్ డిబేట్ చేసుకుందాం.
ఏదైనా రాజకీయంగానా పర్సనల్ గానా మేడం?
రా.
పర్సనల్ అయితే మనకు అనవసరం, కానీ
ఓకే మస్తాన్ రావు గారు మాట్లాడండి.
welcome
Mastan Rao గారు రియాక్ట్ అవ్వండి.
రాజకీయంగానా పర్సనల్ గానా? అరుణ గారు రాజకీయంగానా పర్సనల్ గానా మేడం?
welcome welcome welcome.
యా
రాజకీయాలను అడ్డు పెట్టుకొని పర్సనల్ గా చేసినాయి సార్. మగవాళ్ళతో
బాబు
ఆహా, వెంకటరెడ్డి గారు కూడా అందగాడే,
లేండి, ఆడవాళ్ళతో కదా. వెంకటరెడ్డి నాకు ఆ సర్టిఫికేషన్ ఇస్తున్నా.
నేనేమో దొండకాయ బెండకాయ టైప్ కాదమ్మా. నేనేం దొండకాయ బెండకాయ
వెంకటరెడ్డి కూడా అందగాడే
ముందే చెప్పానన్నా,
పెన్ డ్రైవ్ టైప్ మనకి కాదు.
okay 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 okay
నీ గురించి ముందే చేశాను,
కంగారేం పడద్దు,
okay okay, ఇక్కడ
మగవాళ్ళతోనే
కంగారేం పడద్దు,
కాదు ఇక్కడ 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 అవన్నీ వద్దు.
ఆడవాళ్ళతో కాదా, నువ్వేం కంగారు పడక్కర్లా.
కంగారేం పడద్దు. నాకు ఒకటే భార్య అమ్మా, ఒకటే సంబంధం, వేరే సంబంధాలు ఏమి లేవు.
వెంకటరెడ్డి కూడా అందగాడే,
సరే సరే, ఇప్పుడు వాళ్ళు వదిలేండి సార్, ఇప్పుడు
వెంకటరెడ్డి కూడా
నాకేమి మీ
వదిలేండి, ఇప్పుడు అవన్నీ వదిలేండి,
అందగాడే, ఆటగాడు
పార్టీలో ఉన్నలాగా
ఇప్పుడు
అందగాడు,
నాకేం సంబంధాలు లేవమ్మా.
అవన్నీ వదిలేండి.
మీ పార్టీలో ఉండేలాగా అక్రమ సంబంధాలు మనకు లేవమ్మా.
సరే సరే సార్, అయ్యా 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 వద్దు వద్దు వద్దు, ఆపేయండి ఆపేయండి.
దయచేసి మీ ఇష్టం.
చూద్దాం 15వ తేదీ రాయపాటి అరుణ గారు ఏదో చెప్తా ఉన్నారు కదా,
వద్దన్న 15 దాకా ఓపిక పట్టు. నువ్వు మాట ఇచ్చావు కదా 15 లో క్లియర్ చేస్తా, నీ 15 దాకా ఓపిక పట్టు.
ఆటగాడు అందగాడు వెంకటరెడ్డి,
15వ తేదీ వరకు మీకు డెడ్ లైన్ పెట్టారు. చూద్దాం మరి ఏదో ఏం చెప్తారు ఒకసారి.
15 వస్తాను సార్ కావాలంటే డిబేట్కి.
ఒక్క నిమిషం మస్తాన్ రావు గారు రియాక్ట్ అవ్వండి.
మీరు ఏం చేస్తారో ఏం చేసుకుంటారో కాదు కాదు సార్.
చేద్దాం సార్ తప్పకుండా. మస్తాన్ రావు గారు
మేమేం చేయమన్నా, నువ్వు ఎవరినైతే మోసం
మీ ప్రైమ్ 9 సాక్షిగా, మీ
okay
చేసావో వాళ్ళే చేస్తారు లీగల్ గా.
ప్రైమ్ 9 సాక్షిగా Janasena వాళ్ళకు ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నా.
okay okay
ఆడియోలు ఉంటాయా, వీడియోలు పెడతారా, create చేసుకొని పెడతారా, ఇంకేమన్నా రకరకాలు చేస్తారా, నేను అన్నీ తెచ్చుకొని పెట్టుకోండి.
okay
ఎందుకంటే
నేనేం చేయను, వాళ్ళే చేస్తారు.
ఆటగాడు అందగాడు
okay,
నేనే ఒకరితో కాపురం చేస్తా, ఒకరితో పెళ్లి చేసుకొని ఇంకొకరితో కాపురం చేయట్లా.
వెంకటరెడ్డి.
లేదంటే నేనేమో 400 అమ్మాయిలు కావాలని నేను అంటల్లా.
అవన్నీ వద్దులే ఉండండి సార్. ఇప్పుడు పోతే ప్రతి ఒక్కరిది
పెన్ డ్రైవ్ నానా
ఇక అన్ని
చాలా బయటకు వస్తాయి.
నాకే మీ పార్టీలో
ఇప్పుడు అవి
చెప్పారు కదా వచ్చింది,
లాగా దొండకాయ
కాదులే, ఇప్పుడు సంసారాలు
అన్నా అన్నా
ఈ పెళ్ళిళ్ళు
కాలపెండ్రైవ్లు మన
కాపురాలు
కాపురాలు
దగ్గర ఉండవు.
ఏదో
అవన్నీ
కాదులేండి సార్.
ఆవేశపడిపోయి మాట్లాడేస్తున్నా కానీ ప్యానల్ లో 15 తేదీ సెటిల్
తయారైంది, పెళ్ళిళ్ళు కాపురాలు అవన్నీ చెప్పే కదా
మీ చేతనైం
చేసుకోండి, ఎందుకంటే అందరూ తగ్గిపోతున్నారు మీ
వెనక్కి.
చేసుకోండి.
YCP నుంచి.
Welcome welcome. మీ ఉడతూపులకు భయపడితే ఇక్కడ వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు కాదు.
ఓకే ఓకే
మీలాగా వెళ్ళి వాళ్ళ వద్దులే, మళ్ళీ మహిళలు ఉన్నారు కదా, ఎక్కువ మాట్లాడకూడదు.
ఓకే, వద్దులే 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 వెంకటరెడ్డి గారు ఆగండి ఒక నిమిషం ఆగండి ప్లీజ్.
అదే అది వద్దులే వద్దులే అంటున్నా నేను, అందుకనే మళ్ళీ.
మస్తాన్ రావు గారు.